అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు అధికారుల సమీక్షా సమావేశంలో ఎప్పుడూ చేపట్టే విధంగానే భోగాపురం ఎయిర్పోర్ట్ని జాతికి అంకితం చేస్తున్నాను, ఇది నా చిరకాల కోరిక, నేనే నిర్మాణం చేపట్టాను అని చెప్పుకోవడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు నేను భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మిస్తాను, దానికోసం పదిహేను వేల ఎకరాలు కావాలి అని చెప్పడం జరిగింది. అయితే అక్కడి ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మీద, ప్రభుత్వం మీద నమ్మకం లేక దాదాపు నూట ముప్పై కేసులు మాకు ఎయిర్పోర్ట్ అవసరం లేదు అని చెప్పి నూట ముప్పై కేసులు వేయడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు దిగొచ్చి ఐదు వేల ఎకరాలు సరిపోతాయి, పదిహేను వేల ఎకరాలు అవసరం లేదని చెప్పి చెప్పారు. అయినా కానీ ప్రజలకు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేక వారికి ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ ఎవరేమోనని చెప్పి నమ్మకం లేక ఆ రోజు భోగాపురం పనులు కోర్టు కేసుల కారణంగా నిలిపివేయడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఐదు వేల ఎకరాలు అవసరం లేదు, కేవలం రెండు వేల మూడు వందల ఎకరాలు సరిపోతాయని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఒప్పించి ఉన్నటువంటి నూట ముప్పై కేసులను కూడా పరిష్కరించి ఎన్జీటీలో పర్మిషన్స్ అన్ని తీసుకుని వచ్చి, పర్యావరణ అనుమతులన్నింటినీ తీసుకుని వచ్చి భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు మూడు గ్రామాల ప్రజల్ని దాదాపు నాలుగు వందల ఇరవై ఐదు కుటుంబాలని వేరే ప్రాంతాలకు తరలించి వారికి are and are package కింద తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల నష్టపరిహారాన్ని చేపట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. తర్వాత రెండు వేల ఇరవై మూడు మే మూడో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేసి అదే రోజు జూన్ రెండు వేల ఇరవై ఆరు నాటికల్లా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది పూర్తి స్థాయి నిర్వహణలోకి వస్తుందని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అదే వీడియోని మొన్న జరిగినటువంటి ప్రెస్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ముందు ఉంచారు. అదేవిధంగా ఆ రోజు నితిన్ గడ్కరీ గారిని వైజాగ్ నుంచి భోగాపురం వెళ్ళడానికి కనెక్టివిటీ రోడ్డు బాగుండాలి అని చెప్పి డెబ్బై ఏడు మీటర్ల వెడల్పుతో ఆ రోజు ఒక ప్రణాళిక సిద్ధం చేసి ఆ రోజు నితిన్ గడ్కరీ గారిని కూడా ఒప్పించడం జరిగింది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కృషి చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆకాంక్షల్ని నెరవేరిస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు భోగాపురం ఎయిర్పోర్ట్ నేనే నిర్మించాను, భోగాపురం ఎయిర్పోర్ట్ నా వల్లే జరిగింది, కూటమి ప్రభుత్వమే చేసిందని చెప్పి ఈరోజు చెప్పుకొస్తున్నారు. వీటన్నిటినీ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచించవలసిందిగా.
మన అనపర్తి గ్రామంలో శేషగిరిరావుపేటలో షిరిడి సాయి మందిరం వద్ద నూతనంగా ప్రారంభించడం జరిగింది. శ్రీ.
Lakshmi Ganapathi engine oil and general stores. మా వద్ద మీ యొక్క అన్ని రకాల వాహనాలకు కావలసిన engine oil, Castrol, Servo, Mobil, Shell, Veedol, Gulf ఇలా మొదలగు అన్ని కంపెనీల ఒరిజినల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీ ధరలకే అమ్మబడును.